ముఖ్యమంత్రి చంద్రబాబు ఐదు నెలల పాలనలో, కూటమి పాలనలో రాయలసీమకు పది అన్యాయాలు, మోసాలు, ద్రోహాలు జరిగాయని కాంగ్రెస్ పార్టీ ముఖ్య అధికార ప్రతినిధి నర్రెడ్డి తులసిరెడ్డి మండిపడ్డారు. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల సాంకేతిక శిక్షణా కేంద్రం తరలింపుతో పాటు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాలుగున కేంద్ర ప్రభుత్వం రెండు వందల యాభై కోట్ల రూపాయలతో కడప జిల్లాలో కొప్పర్తి పారిశ్రామిక వాడలో సాంకేతిక శిక్షణా కేంద్రాన్ని మంజూరు చేసిందని, దానిని కూడా చంద్రబాబు ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై నాలుగున ఈ కేంద్రాన్ని జీవో యాభై ఆరు ద్వారా అమరావతికి తరలించిందని వేంపల్లిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పేర్కొన్నారు.
ఈరోజు అతి ముఖ్యమైన పవిత్రమైన రోజు. ఈ ప్రాంతానికి రాయలసీమ అనే నామకరణం పెట్టిన రోజు. ఈ ప్రాంతము తరతరాలుగా వర్షపాతం తక్కువగా ఉన్న కారణాన వెనుకబడ్డ ప్రాంతంగా తయారైంది. దేశంలోనే జైసల్మీర్ తర్వాత తక్కువ వర్షపాతం పడే ప్రాంతము రాయలసీమ, ప్రత్యేకించి అనంతపురం జిల్లా. ఈ ప్రాంతంలో గతంలో డొక్కల కరువు, గంజి కరువు లాంటి అనేక కరువులు సంభవించాయి. కాబట్టి ఈ వెనుకబాటుతనాన్ని పోగొట్టే దానికోసం కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వాలు అనేక ప్రయత్నాలు చేశాయి. ముఖ్యంగా శ్రీశైలం ప్రాజెక్టు నిర్మించడం, సాగునీటి ప్రాజెక్టు తెలుగుగంగ, గాలేరు నగరి, హంద్రీనీవా ప్రాజెక్టులో సింహభాగం పూర్తి చేయడం, తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నిర్మించడం, రాష్ట్ర విభజన సందర్భంగా కడప జిల్లాలో స్టీల్ ప్లాంటు, తర్వాత రాయలసీమకు బుందేల్ఖండ్ తరహా స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీ నిధులు ఇవ్వాలని విభజన చట్టంలో పెట్టడం, ఈ విధంగా అనేక కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ నాయక పార్టీలు, కాంగ్రెస్ ప్రభుత్వాలు చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు రాష్ట్ర విభజన తర్వాత అటు కేంద్రంలో బీజేపీ, ఇటు రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలు అధికారంలోకి రావడంతో ఈ యొక్క చట్టంలోని అంశాలు అమలు కావడం లేదు. దానికి తోడు శ్రీబాగ్ ఒడంబడిక ప్రకారంగా రాజధాని హైకోర్టులో ఒకటి రాయలసీమలో పెట్టాలి. కానీ దురదృష్టవశాత్తు అటు చంద్రబాబు ముఖ్యమంత్రిగా, జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న కాలంలోనే బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడే అటు రాజధాని హైకోర్టు రెండు కూడా రాయలసీమకు రాకుండా పోయాయి. ఈ మధ్య కాలంలో చంద్రబాబు ప్రభుత్వం, టీడీపీ కూటమి ప్రభుత్వం మరిన్ని అన్యాయాలు చేస్తూ ఉంది. ఇటీవలనే కేంద్ర ప్రభుత్వం ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్ను కొప్పర్తి హరిజనవాడకు, కొప్పర్తి పారిశ్రామిక వాడకు మంజూరు చేస్తే దాన్ని అమరావతికి తరలించింది. అదేవిధంగా పులివెందుల వైద్య కళాశాలకు యాభై ఎంబీబీఎస్ సీట్లు కేటాయిస్తే అవి వద్దని చెప్పేసింది. తర్వాత లోకాయుక్త, హెచ్ఆర్సీ, వక్ఫ్ బోర్డ్ ట్రిబ్యునల్ ఇటువంటి కర్నూలుకు మంజూరు చేస్తే అవి వచ్చేసి అమరావతికి షిఫ్ట్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా రాయలసీమ ప్రాంతం నుండి ఏ కార్యాలయాన్ని ఇక్కడ నుండి తరలించవద్దని కాంగ్రెస్ టీడీపీ కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉంది. ప్రత్యేకించి వెనుకబడ్డ ప్రాంతమైన రాయలసీమ మీద ఒక ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.